ముందు కొత్త కేశవులు గారి విగ్రహం ఉన్నప్పుడు అదే వర్తే రమేష్ నాయక్ నీకు గుర్తొచ్చింది కదా, అదే వర్తే రమేష్ నాయక్ వెనక తిరిగావు కదా, నెల రోజులు ఎండ తిప్పించుకున్నావు కదా, ఎంతమంది నువ్వు బ్లాక్మెయిల్ చేశావు నాకు తెలీదా? నేను ముందుండి నా నాయకుడు, మాకు గిరిజన సోదరుడు, మా గిరిజన ప్రజానేత ఉద్యోగ ఎదగాలని చెప్పి మేము కూడా ఒక కొత్త కేశవులు విగ్రహం ఏర్పాటు దాన్ని అక్కడ తొలగించేదానికి మేము సహకారం చేసినాం ఆ రోజు. నీకు గుర్తు లేదా? మొన్నటికి మొన్న నువ్వు నీ స్కూల్లో ఒకడు నువ్వు పాత సామాన్లు అమ్ముకుంటే సహకరించండి అని చెప్పి మాకు అడుగుకున్నావు. నీకు గుర్తు లేదా? ఆ రోజు వర్తే రమేష్ నాయక్ బ్లాక్ మెయిలర్ అని తెలియదా నీకు? ఏ విధంగా ఇప్పుడు మాట్లాడుతా ఉన్నావు నువ్వు బ్లాక్ మెయిలర్ అని చెప్పి? ఎక్కడ నేను ఎవరిని అన్యాయం చేసినా, ఎవరిని బ్లాక్ మెయిల్ చేసినా ఇప్పుడు నువ్వు చూపాలి. నువ్వు ఎక్కడ బ్లాక్ మెయిల్ చేసినావు, ఏం చేసినావు నేను చూపుతా. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ రోజు కొత్తదాన ఒకటే కాదు, తిరుమల హిల్స్లో ఉన్నటువంటి 14 గుంటల భూమిని నిన్న ఒక వ్యక్తి మాకు చెప్పడం జరిగింది. అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్నావు, నీ భార్య పేరు మీద, రాధిక పేరు మీద చెప్పించినావు. అది మేము బయటకు తీస్తాం. రానున్న కాలంలో నీ అక్రమాలను మొత్తం ఈ రోజు ఈ రాష్ట్ర వ్యాప్త ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్దాం, రేపు ఎంపీ దగ్గరికి, ఏసీబీకి, సిబిఐకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కు, ఈ యొక్క ప్రతి ఒక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో నీ బండారం అంతా బట్టబయలు చేస్తాం, నీ అవినీతిని బట్టబయలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Mahabubnagar జిల్లా జడ్చర్ల మండలం కొత్తతండా గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ కంఠానికి సంబంధించిన భూమిలో అక్రమ నిర్మాణాలు జరుగుతుంటాయంటూ గత కొద్ది కాలంగా కొత్తతండా యువత ఉద్యమం చేస్తుంది. ఈ సందర్భంగానే దీంట్లో అక్రమ నిర్మాణాలు చేపట్టొద్దు అంటూ గతంలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అలాగే నిర్మాణాలపై జడ్చర్ల మండల తహసీల్దార్కు, జడ్చర్ల సిఐ కమలాకర్కి కూడా ఫిర్యాదులు చేశారు. ఈ సందర్భంగా నేడు గ్రామవాసులందరూ కలిసి పోలీస్ స్టేషన్ను ముట్టడించి అక్కడ గ్రామ కంఠానికి సంబంధించిన పొలంలో అక్రమ నిర్మాణాలు ఆపాలి అంటూ కోరారు. అలాగే గతంలో ఇదే ప్రాంతంలో నర్సరీ పల్లె ప్రకృతి వనం నిర్మించడానికి, గ్రామ పంచాయతీ కట్టడానికి గ్రామ సర్పంచ్ తీర్మానం చేసిన కాపీలు ఉన్నాయంటే తెలిపారు. గ్రామ కంఠంలో పొలంలో అక్రమంగా వెలిసిన కట్టడాలను ప్రభుత్వ అధికారులు వెంటనే కూల్చివేసి గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామ పంచాయతీ అలాగే ప్రజలకు ఉపయోగపడే ఫంక్షన్ హాల్ కట్టాలని కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈరోజు అక్రమ నిర్మాణాల ముందు నిలబడి నిరసన కార్యక్రమం తెలియచేశారు కొత్తతండ గ్రామవాసులు. ఈ సందర్భంగా కొత్తతండ గ్రామవాసులు ఏమంటున్నారు, ఆ స్థలం ఎవరిది, ఏంటి అని రెవెన్యూ అధికారులే తేల్చాల్సి ఉంది. ఇక మీదటన్నా జడ్చర్ల మండలంలో మాయమైపోతున్న ప్రభుత్వ భూములపైన ప్రభుత్వ అధికారులు స్పందించకుంటే భూములు మాయమవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. అలాగే జడ్చర్లలోని 138 సర్వే నెంబర్లో భూదాన్ పొలం అన్యాక్రాంతమైందని వార్త వచ్చింది. ఇప్పటికీ ఆ పొలం పైన ప్రభుత్వ స్థలమే అంటూ బోర్డు ఏర్పాటు చేయకపోవడంపై పలు అనుమానాలు ఉన్నాయి. ఇదే విషయాన్ని తహసీల్దార్ని కోరగా స్టేటస్ కో తెచ్చుకున్నారు అని తెలిపారు. ఇక మీదటనన్నా ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నా సరే గుర్తించి వాటికి కంచె ఏర్పాటు చేయాలని పలువురు కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా కొత్త తండా వాసులు ఏమంటున్నారు మీరే వినండి.
వాట్సాప్ గ్రూప్లో అన్న వాళ్ళు అన్ని ఇద్దరు మెసేజ్ పెట్టుకుంటారు, మీకు కంట్రోల్ చేసుకుని వాళ్ళు కూడా పిలిచి చెప్తా. ఆ గ్రూప్లో అన్ని ఇద్దరు మెసేజ్ పెట్టుకోవాలి. న్యాయం చేయాలి కొత్త తండకు.
నా పేరు పీరి, మాది కొత్త తండ. గ్రామ పంచాయతీ లేదు, ఫంక్షన్ హాల్ లేదు, అన్ని కట్టిస్తామని చెప్పిండ్రు, అది కట్టిస్తలేరు సార్. మాకు అందరు కబ్జా చేసుకున్నారు, మాది మాకు కావాలి అంతే.
నా పేరు రంగమ్మ. రంగమ్మ. వీళ్ళు ఏం చెప్పినారు, సర్పంచ్ ఏం చెప్పినాడంటే, ఆ రోజు సర్పంచ్ నుంచిన రోజు ఏమన్నాడంటే, మీకు ఖచ్చితంగా ఫంక్షన్ హాల్ గ్రామ పంచాయతీ చేస్తామని అన్నారు. ఇప్పుడు ఆయన హామీ ఇచ్చినాడు, కాగితం కూడా రాసి ఇచ్చినారు, ఖచ్చితంగా మీకు ఫంక్షన్ హాల్ కట్టిస్తా, గ్రామ పంచాయతీ కట్టిస్తామని చెప్పినారు సార్. ఇప్పుడేమో మాట మార్చేసి అందరు ఇల్లు కట్టిస్తున్నారు.
మీకు ఇచ్చిర్రా ఇండ్లు ఇవి?
మాకు ఇయ్యలే.
ఎవరు కట్టుకుంటారు?
ఉన్నోళ్ళే కట్టుకున్నారు సర్పంచ్ వాళ్ళది, ఉన్నోళ్ళే. బీద వాళ్ళు ఎవరికి ఇవ్వలే. బీద వాళ్ళు ఎవరికి, ఎవరైతే డబ్బులు ఉన్నారో, జాబ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కట్టుకున్నారు. లేని వాళ్ళకి ఎవరికి ఇయ్యలే. లేని వాళ్ళకైనా ఇస్తే బాగుండే, అట్లా కూడా ఇయ్యలేరు. వాళ్ళకి అట్లా నడుస్తుంది, వాళ్ళకి దగ్గర డబ్బులు ఉంది కాబట్టి వాళ్ళకి అట్లా నడుస్తుంది. మళ్ళీ మాకు ఆ రోజు అయితే ఏ హామీ ఇచ్చినాడు ఆయన, మేము ఖచ్చితంగా ఫంక్షన్ హాల్ కట్టిస్తాం, మీరు మా అందరు సపోర్ట్ చేయాలని మాకు అందరికి సపోర్ట్ తీసుకున్నాడు, అందరి దగ్గర సపోర్ట్ తీసుకున్నాడు. సపోర్ట్ తీసుకొని ఏమన్నాడు, మాకు ఖచ్చితంగా ఓటు వేయాలి, మీకు సపోర్ట్ ఖచ్చితంగా ఫంక్షన్ హాల్ కట్టిస్తా, అందరు మీతో పాటు నేను కూడా ఉంటా అని చెప్పినాడు. ఇప్పుడు మాట మార్చినాడు. ఎందుకు అట్లా మాట మార్చాలి కాదు కదా, ఇది మొత్తం ల్యాండ్ మొత్తం మీకు ఫంక్షన్ హాల్ గవర్నమెంట్ది, ఇది పట్ట భూమి అయితే కాదు, గవర్నమెంట్ భూమి ఇది. ఆ రోజు చెప్పినాడు. ఇప్పుడు ఎందుకు మాట మార్చినాడు సర్పంచ్? ఎందుకు మాట మార్చకూడదు కదా, మాట మార్చకూడదు కదా. మా తండకు ఫంక్షన్ హాల్ ఉండాలి, గ్రామ పంచాయతీ ఉండాలి, అంగన్వాడీ కావాలి, రోడ్ కావాలి, మోరులు కావాలి, అన్ని కావాలి. మా తండకు అన్ని న్యాయం కావాలి. మా భూమి ఇచ్చినంత వరకు మేము ఆగమే ఆగం. ఇది పోరాటం చేసుకుంటూనే ఉంటాం. ఏడుకైనా ఆడకపోనీకే సిద్ధంగా ఉన్నాం. మేము రోజుకు 400 కూలి కదా, ఈ రోజు నుంచి 4-5 రోజులైంది కూలి కూడా వెళ్తలేం. ఎందుకు వెళ్తలేంటే మాకు ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు, మాకు పెళ్లి చేయాలంటే రేపు ఇబ్బంది అవుతుంది, జాగా లేవు, పెందర వేసుకోవాలంటే జాగా లేవు. ఆ రోజు అట్లా మాట అని ఇప్పుడు మాట మార్చినాడు కాబట్టి ఏడికన్నా పోనీకే సిద్ధంగా ఉన్నాం.
నా పేరు వర్త రమేష్ నాయక్. నేను గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుని, కొత్తతండ గ్రామవాసిని. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ రావడానికి కారణము, ఇక్కడ కనిపిస్తున్నటువంటి నిర్మాణాలు ఏదైతే ఉన్నాయో మొత్తం అక్రమ నిర్మాణాలు. ఈ యొక్క ఏదైతే స్థలం ఉందో, గతంలో పాలకవర్గం ఏర్పడినప్పుడు మొట్టమొదటి తీర్మానం ఏం చేసినామంటే, ఈ యొక్క స్థలంలో గ్రామ పంచాయతీ భవనము, మినీ ఫంక్షన్ హాల్, అంగన్వాడీ భవనం నిర్మించాలని చెప్పి తీర్మానం చేసినాము. గ్రామ పంచాయతీ భవనానికి శంకుస్థాపన కూడా గతంలో జరిగింది. అంతకుముందు ఇదే ప్లేస్లో ఇక్కడ నర్సరీ ఉండేది, దాంతోపాటు ప్రకృతి వనం కూడా ఏర్పాటు చేసింది. కానీ ప్రస్తుతం ఏం జరుగుతుందంటే, 2023 నుంచి ఎప్పుడైతే మహమ్మద్ సల్మాన్ అనే వ్యక్తి ఆయన పేరు మీద 20 గుంటల భూమి ఎక్కడి నుంచి అయితే ధరణి లోపాల వల్ల వెళ్ళినాయో అక్కడ నుంచి ఆయన దాన్ని బేస్ చేసుకొని సక్రు నాయక్ అనే వ్యక్తి, గోవింద్ నాయక్ అనే వ్యక్తిని రిజిస్ట్రేషన్ చేసుకొని, వాళ్ళిద్దరు రిజిస్ట్రేషన్ చేసుకొని దాన్ని నాలా కన్వర్షన్, తర్వాత నాన్ అగ్రికల్చర్ సర్టిఫికేట్ తీసుకొని ఇతరులకు అమ్మి ఈరోజు అక్రమంగా రాత్రి రాత్రి పూటలు పూట పూట గడవక ముందే అప్పటిదప్పుడే అక్రమ నిర్మాణాలు మీరు అందరూ చూస్తున్నారు. అన్ని కొత్త నిర్మాణాలు, పాత ఒక్కట్లేవు ఇక్కడ. ఇవన్నీ అక్రమ నిర్మాణాలు చేపట్టారు కాబట్టి దీని మీద కొత్తతండ ప్రజలందరి తరఫున ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ యొక్క అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించాలి. గతంలో ఏదైతే తీర్మానం చేసిరో గ్రామ పంచాయతీ కొరకు ఫంక్షన్ హాలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనము, అదేవిధంగా అంగన్వాడీ, తాండా డెవలప్మెంట్కి ఏదైతే ఉపయోగపడే విధంగా ఏదైతే చర్యలు ఉన్నాయో ఆ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు కానీ, డిపిఓ గారు కానీ, ఎంపీడీఓ కానీ, ఆ ఎంఆర్ఓ గారు కానీ, గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి కూడా మనం వినతి పత్రాలు అందించడం జరిగింది. ఎస్హెచ్ఓ పోలీస్ స్టేషన్లో కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ సానుకూలంగా స్పందించి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలను ఆపించడం జరిగింది. రానున్న కాలంలో వాళ్ళ యొక్క విషయంలో ఎంక్వైరీ చేసి, విచారణ చేసి, ఆ విచారణ ద్వారా ఆ యొక్క ఏదైతే నిజాలు ఉందో నిజాలు తేల్చి ఈ యొక్క స్థలాన్ని తిరిగి గ్రామ పంచాయతీకి అప్పగించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులందరూ హామీ ఇవ్వడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు కూడా ఈ విషయంలో చాలా సానుకూలంగా స్పందించారు కాబట్టి వారికి మేము ఇక్కడ నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు దీని మీద ఏదైతే చర్యలు ఉన్నాయో గ్రామాని కోసం, గ్రామ ప్రజల కోసం ఉపయోగపడే విధంగా ఎమ్మెల్యే గారు కూడా చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఒకవేళ అలా జరగనట్లయితే రానున్న కాలంలో ముందుగా ఉండి ఉద్యమాన్ని ముందుకు నడిపించే బాధ్యత కూడా ముందుకు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై.
నా పేరు పాండు నాయక్, కొత్త తాండా గ్రామ పంచాయతీ, మంగళకుంట తాండా. మేము చేసేది ఒకటే, ఇప్పుడు వరకు దాదాపు ఈ ల్యాండ్ అంతా మా గ్రామ పంచాయతీ ల్యాండ్. గతంలో నర్సరీ ఉండేది. అందరికీ ప్రొసీడింగ్ గతంలో 78, 79లో నిరుపేదలకు ప్రొసీడింగ్లు ఇచ్చిర్రు ఇక్కడ ఇల్లు కట్టాలనేసి. ఇక్కడ మేము చేసేది ఒకటే, ఇక్కడ ఈ ల్యాండ్ అంతా గ్రామ పంచాయతీకి చెందాలనేసి ఇక్కడ గ్రామ పంచాయతీ యొక్క నిర్మాణానికి భూమి పూజ కూడా చేయడం జరిగింది గతంలో. ఈ ల్యాండ్ అంతా గ్రామ పంచాయతీకి చెందాలి. గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, కమ్యూనిటీ హాల్ లేదు, మాకు అంగన్వాడీ సెంటర్ లేదు. మేము చేసేదంతా ఒకటే పోరాటం, ఈ ల్యాండ్ అంతా గ్రామ పంచాయతీకి చెందాలని చేస్తున్నాము. ఈ పోరాటం ఎంతవరకు పోతుందో అంతవరకు మేము పోనీకి సిద్ధంగా ఉన్నాము. మేము మాకు ఈ ముందు వరకు మేము ఎక్కడైనా దీనికోసం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఎమ్మెల్యే గారితో మాట్లాడితే కూడా దీనికి మాకు ఈ ల్యాండ్ కోసమై దీనికోసము ఏవైతే చర్యలు ఉన్నాయో అన్నీ తీసుకుంటామని చెప్పారు. మేము దీనికోసము ఎంత దూరం కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.